బీరకాయ టమాటా కూర చేయాలని ఒక్క బీరకాయ పెద్దది, 2 టమాటాలు, అవి పచ్చిమిరపకాయలు. ముందు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకోవాలి. ఇందులో శనగపప్పు, నూనె కాగింది కాబట్టి శనగపప్పు వేసాను. మినపప్పు ఒకసారి కలపాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర ఇవి వేసిన మళ్ళీ ఇప్పుడు ఈ మిర్చి, ఇవి హైబ్రిడ్ మిర్చి కాబట్టి ఎక్కువ కారం ఉండవు. కూరలో ఇలా వేస్తే బాగుంటుందని వేస్తున్నాను. కలపాలి. ఇప్పుడు కరివేపాకు. ఇప్పుడు గుండు మిరపకాయలు నాలుగు ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను. ఒకసారి కలిపి ఇందులో ముందు బీరకాయ వేస్తున్నా. బీర కొద్దిగా ఉడికిన టమాటా వేద్దాం. ఇప్పుడు దీని మీద మూత పెట్టాలి. ఒకసారి చక్కగా కలుపుదాం. నేను చాలా చోట్ల ఈ టమాటా కాంబినేషన్ తోటి బీరకాయ కూర తిన్నాను. అక్కడ ఎందుకో బీరకాయ సరిగ్గా ఉడికినట్టు అనిపించలేదు. అందుకోసం ఇప్పుడు ఇది విడిగా ఇలా చేస్తున్నాను. ఉప్పు వేసి ఒకసారి కలపాలి. కలిపి మూత పెట్టాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేయాలి. పసుపు అనేది ఎప్పుడైనా వేసుకోవచ్చు, మొదట్లోనే వేసుకోవచ్చు, చివరినే వేసుకోవచ్చు. అయితే చివరిలో కంటే ముందే వేసుకోవడం బాగుంటుంది. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసేద్దాం. ఒకసారి చక్కగా కలపాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం. మధ్య మధ్యలో మూత తీసి దీన్ని ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇంకా నీరు బాగా రావాలి బయటికి. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. తీద్దాం.
ఒకసారి బాగా కలిపి కారం వేయాలి. కారం కొద్దిగానే వేస్తున్నా, ఆల్రెడీ ఇందులో పచ్చిమిరపకాయలు వేసాం కదా, అందుకు ఇది ఒకసారి కలపాలి. మహాలయ పక్షాలు కాబట్టి ఇందులో ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ ఈ సిద్ధమైన కూరని ఈ టమాటా బీరకాయ కూరని దైవ నివేదన చేసి వడ్డించుకోవాలి. Thank you for watching.